హలో నమస్తే, నేను journalist ynr. ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు కనపడుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, క్రింది స్థాయి నాయకులు తమ ఓటమికి కారణాలేంటో సమీక్ష చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమీక్ష చేసుకుంటున్న నేపథ్యంలో కొంతమంది పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. సో kottu satyanarayana గారు గడిచిన మొన్న ఎన్నికలు ముగిసే వరకు కూడా ఆయన క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కొనసాగుతూ ఉన్నారు. సో ఆయన చెప్తున్న మాట, ipac సన్నాసుల వల్లే ఓడిపోయాం, ipac వల్ల ముఖ్యమంత్రి గారికి మాకు మధ్య గ్యాప్ పెరిగింది, ipac మాటల్ని మాత్రమే నమ్మడం వల్ల మాకు అన్యాయం జరిగింది, పార్టీ నష్టపోయింది, పార్టీ క్యాడర్ని పట్టించుకోలేకపోయాం, పార్టీ క్యాడర్కి సరైన అవకాశాలు కల్పించలేకపోయాం, పార్టీ క్యాడర్ని ప్రోత్సహించలేకపోయాం, పార్టీ క్యాడర్ ద్వారా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకుంటే బాగుండేది, అలా కాకుండా ipac నమ్ముకోవడం వల్ల మోసపోయామనేది kottu satyanarayana చెప్తున్నమాట. మరికొంతమంది నాయకులు కూడా అదే తరహా అభిప్రాయాలని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ipac పూర్తిగా ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాల్లో నిమగ్నం అవ్వడం అనేది తమకు నష్టం చేస్తుంది అనేది అందరూ చెప్తున్న భావన. సో ఈ kottu satyanarayana గారి వ్యాఖ్యల నేపథ్యంలో కొంతమంది నిన్న మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు నాతో కూడా వ్యక్తం చేసిన అభిప్రాయం ఏంటంటే, ipac పూర్తిగా గతంలో prashanth kishor ఆధ్వర్యంలో పనిచేస్తున్న సందర్భంలో ipac క్షేత్రస్థాయిలో పనిచేయడం కంటే ఒక ఐడియాని తీసుకొచ్చి ఐడియాని డెవలప్ చేసేవాళ్ళు, ఐడియాని పంప్ చేసేవాళ్ళు, ఐడియాని స్ప్రెడ్ చేసేవాళ్ళు, ఐడియా పట్ల ప్రజలు ఆకర్షితులయ్యేలా చేసేవాళ్ళు. సో అలా కాకుండా క్షేత్రస్థాయిలో ఏదో ఒక పని ప్రభుత్వానికి సంబంధించిన ఒక పాజిటివ్ క్యాంపెయిన్ చేసే ప్రయత్నం మాత్రమే ipac చేసినట్లుగా కనపడింది. దానివల్ల మాకు పెద్దగా ఉపయోగం జరగలేదని చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు. ఒక నాయకుడు చెప్పారు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఓ మంత్రి, గోదావరి జిల్లాలకు సంబంధించిన ఒక మంత్రి, kottu satyanarayana గారు కాదు, సో ఓ మంత్రి తన నియోజకవర్గంలో తనకు తెలియకుండా ipac వాళ్ళు సూచించారని నా డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఓ గ్రామంలో రోడ్డు మంజూరు చేసి రోడ్డు వేసేశారు అని. సో ఆ నియోజకవర్గంలో ఆ గ్రామంలో ఆ రోడ్డు సరిగా లేకపోవడం వల్ల వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడే పరిస్థితి లేదు, కాబట్టి అక్కడ ఇమీడియట్గా ఓటు వేయండి, రోడ్లు వేయండి అంటూ ipac team ముఖ్యమంత్రి గారికి ఒక సమాచారం ఇస్తే, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ గ్రామంలో ఆ నియోజకవర్గానికి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తికి తెలియకుండా ఆ గ్రామంలో రోడ్లు వేసేశారు అధికారులు, ఆ పర్టికులర్ గ్రామంలో. సో అక్కడ డ్యామేజ్ ఎక్కువగా ఉంది అని. సో అంటే మంత్రులకు తెలియకుండా, స్థానిక ఎమ్మెల్యేలకు తెలియకుండా, స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియకుండా నేరుగా ipac సిఫారసుల మేరకు ప్రభుత్వానికి సంబంధించిన పనులు కూడా జరిగాయి. ఇది కొన్ని చోట్ల తప్పుదారి పట్టాయి. ఇది జరిగింది, అది బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి చేసింది కావచ్చు, అక్కడ ప్రజలకు సంబంధించిన ఇష్యూని వాళ్ళు అడ్రస్ చేశారు కావచ్చు, ఆ సమస్య పరిష్కారం కోసం పనిచేశారు ipac అని చెప్పి అక్కడ అభినందించవచ్చు. మరో నాయకుడు చెప్పారు, కోస్టల్ జిల్లాకు సంబంధించిన ఒక పార్లమెంటు స్థానానికి మీ పేరుని నేను మా ipac టీంకి సిఫారసు చేస్తాను, నాకు ఒక 15 లక్షల రూపాయల డబ్బులు ఇవ్వండి అంటూ ఓ ipac జిల్లా కన్వీనర్ ఒక బిజినెస్ మెన్ని కలిసి అడిగారట.
ఆ బిజినెస్ మ్యాన్ స్వయంగా నాతో చెప్పిన మాట, 15 లక్షలు ఇస్తే నా పేరు ఎంపీకి సిఫారసు చేస్తామంటూ ipac team నన్ను అప్రోచ్ అయింది అని. సో ఇది ఇంతకంటే దుర్మార్గం ఇంకేం లేదు. ipac team జిల్లా కోఆర్డినేటర్లుగా పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళకు వస్తున్న జీతం ఏంటి, వాళ్ళు ఏ స్థాయిలో అవినీతికి పాల్పడే ప్రయత్నాలు చేశారు, అక్కడ డబ్బులు తీసుకున్నారా సిఫారసు చేశారా తెలియదు, కానీ సిఫారసు చేస్తాము డబ్బులు ఇవ్వండి అని ipac team అప్రోచ్ అయిన మాట నిజం. అది నేరుగా ఆ వ్యక్తే నాతో చెప్పిన మాట. సో అంటే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి కోసం పనిచేయాల్సిన ipac టీము తమ సొంత అవసరాల కోసం అవినీతికి కూడా పాల్పడి సిఫారసులు చేశారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. సో గోదావరి జిల్లాలకు సంబంధించిన నేను రోడ్డుకు సంబంధించిన అంశం, అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఓట్లు రావు కాబట్టి సిఫారసు చేశారు. ఇంకో ఎగ్జాంపుల్ నేను చెప్తోంది, ఇక్కడ ఒక ఎంపీ టికెట్ కోసం 15 లక్షలు ఇస్తే ఆయన పేరు సిఫారసు చేయడానికి ipac రెడీ అయిపోయింది. ipac చెప్పింది కాబట్టి దాని మేరకు ముఖ్యమంత్రి గారు డెసిషన్స్ తీసుకున్నారు, చాలామందిని మార్చారు. సో ఈ మార్పు కూడా ఎందుకు కలిసి రాలేదు అంటే ఆ మార్పులు వెనక కూడా పార్టీ ప్రయోజనాల కంటే ipac టీంకి సంబంధించిన కొంతమంది స్వప్రయోజనాలు కూడా కారణమయ్యాయి, ఇలాంటి చర్చ జరుగుతోంది. సో ఇది ipac వల్ల జరిగిన నష్టాన్ని ఇప్పటికైనా సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు kottu satyanarayana గారు ముందుకు వచ్చి మాట్లాడారు. మరికొంతమంది నాయకులు కూడా ఈ ipac సంబంధించిన అవకతవకలపైన, ipac ద్వారా జరిగిన నష్టం పైన ఖచ్చితంగా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. ఈ స్థాయిలో 151 స్థానాలు గెలిచిన ఒక పార్టీ 11 స్థానాలకు పడిపోతుంది అంటే క్షేత్రస్థాయిలో రోజు పనిచేస్తున్న ipac టీంకి తెలిసి ఉండాలి కదా, వాళ్ళ పనే అది కదా, ఎలక్షన్ స్ట్రాటజీ కదా. సో ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో, ఈ స్థాయిలో ఘోర పరాజయం జరుగుతుందనే విషయాన్ని కనీసం కనిపెట్టలేకపోయింది ipac అంటే 100% వాళ్ళ ఫెయిల్యూర్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళను మాత్రమే నమ్మి వాళ్ళే కళ్ళు చెవులుగా ముఖ్యమంత్రి భావించి పనిచేశారు కాబట్టి ఇది ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన ఫెయిల్యూర్గా కూడా చూడాల్సిన అవసరం ఉంది అనేది మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు చెప్తున్నమాట. సో ఏ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని సమీక్ష చేసుకుంటుంది, ఏ రకంగా ఆ సమస్యను పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తుంది, ఏ మేరకు ipac నుంచి పాఠాలు నేర్చుకుంటుంది చూద్దాం.